చాలా ఒత్తిడిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు మేము కోరిన దాని మీద 3వ తారీఖు ఉదయం 9:30 గంటలకు హెలికాప్టర్లో కైకలూరు వచ్చి కైకలూరులో అందరినీ కలిసి అడ్రస్ చేసి మళ్ళా బయలుదేరి వెళ్తారు. వారికి నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇవాళ ఎన్డీఏ పొత్తుల్లో కీలక పాత్ర వహించింది పవన్ కళ్యాణ్ గారు. ఆయన చాలా త్యాగాలు చేసి ఈ పొత్తును విజయవంతంగా చేశారు. ఇవాళ ఈ గెలుపులో ఆయన పాత్ర చాలా గణనీయమైంది. బీజేపీ తెలుగుదేశాన్ని కలుపుతున్న కూడా ఉన్నారు. ఆయన కోరిన దాని మీద ఎప్పుడో మాట ఇచ్చారు. చాలా ఆయనకి కొంత ఆయన టూర్లో కొంత బ్రేక్ వచ్చినా రేపు మళ్ళా ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఆయనతో కలిసి తిరగాలి. అందుకని 3వ తారీఖు ఉదయం 9:30కు వచ్చి కైకలూరులో అడ్రస్ చేస్తున్నారు. నేను దీని ద్వారా జన సైనికులకి, తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి నేను కోరేది ఏంటంటే అందరూ ఆ రోజు వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఏం చెబుతారో వినవలసిందిగా కోరుతున్నాను. వస్తానికి అంగీకారం తెలిపి వచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ప్లేసు డిసైడ్ అవ్వాలా, వస్తూ మాత్రం దిగుతూ బైపాస్ రోడ్లో డెవలప్మెంట్ ఉంది కదా, దాని అవతల లెవెల్ చేసింది ప్రతాప్ రాజు వాళ్ళు లెవెల్ చేసిన దాంట్లో దిగుతారు. హెలికాప్టర్ అక్కడ దిగుతుంది. అక్కడి నుంచి మనం ఎక్కడ బహిరంగ సభ అనేది బహుశా మన రెవెన్యూ ఆఫీస్ ఎదురుగానే అవుతుంది. అది తెలిసి మీకు తెలియజేస్తాను. కైకలూరు ఎక్కడున్నా కైకలూరు అంత చిన్న ఇది పంచాయతీ కాబట్టి అందరికీ తెలుస్తుంది. తప్పకుండా అందరికీ తెలియజేస్తాను. ఉదయం అందరూ రావాల్సిందిగా చెప్తాను.